విజయవాడ విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం మేరీ ఇండోర్ స్టేడియం బెంజ్ సర్కిల్ దగ్గర పంటకాలవ రోడ్ విజయవాడ ఈ ఆరాధనలు ఇప్పటికీ అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు స్వస్థతలు పొందుకున్నారు గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకున్నారు శాంతి సమాధానము లేక బాధపడుతున్న వారు శాంతి సమాధానముతో నింపబడుతున్నారు చీకటాత్మలతోనూ రోగములతో పీడించబడుతున్న అనేక మంది వ్యక్తులు ఈ ఆరాధనలో పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు రండి జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు అద్భుతాలు పొందుకున్నట్టు కొరకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం ఖమ్మం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్నంలో ప్రతీ నెల మరి రెండవ మంగళవారం జరుగుతుంది మరి రెండవ మంగళవారం అనగా జూన్ నెల పదకొండవ తారీఖున మరి కొత్త బస్ స్టాండ్కి సమీపాన ఉన్న కృష్ణా ఫంక్షన్ హాల్ నందు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది ప్రతీ నెల జరిగే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని మరి అనే అనేక మంది అద్భుతాలు పొందుకుంటున్నారు రోగులు స్వస్థపరచబడుతున్నారు బంధకల్లో ఉన్నవారు విడుదల పొందుకుంటున్నారు గర్భఫలం లేని ప్రజలు మరి గర్భఫలాలు పొందుకుంటున్నారు మరి అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా వారి జీవితాలను మార్చుకుంటున్నారు పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ఆశతో వచ్చిన వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటున్నారు పరిశుద్ధాత్మ దేవుడు మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తున్నారు ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు మరి ఈ మధ్య ఈ యొక్క భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో జరిగిస్తున్నారు కనుక మరి మీరందరూ కూడా కుటుంబాలు సమేతంగా ఈ ఆరాధనలో పాల్గొనండి దైవ దీవులు పొందండి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక గాక గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త పాల్పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతీ నెల మూడవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది జూన్ పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం లోదరన్ ప్రేర్ హాల్ మూడు బొమ్మల సెంటర్ కన్నవారి తోట గుంటూరు ఈ ఆరాధనలో వేలాది మందిగా తరలిరండి దేవుని కార్యాలు పొందుకోండి శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా గర్భఫలము లేక అనేక మంది చేత నిందించబడుతున్నావా అప్పుల సమస్యలో కూరుకుపోయి ఏం చేయాలో అర్థం కాక గజిబిజైపోతున్నావా రండి పాల్గొనండి ఇసయ్య చేసే అద్భుతాలు మీరు పొందుకోండి విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన వైజాగ్ పట్నంలో మరి పరిశుద్ధాత్మ దేవుడి చేత నిర్వహించబడుతుంది దేవుని బిడ్డారా ప్రతి నెల నాలుగవ మంగళవారం అనగా ఈ జూన్ మాసంలో ఇరవై ఐదో తారీఖున మరి వైజాగ్ పట్నంలో ఉన్న సుబ్బ కళ్యాణ మండపం నందు మరి పద్ మరి ఇరవై ఐదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో ఇప్పటి వరకు వేలాది మందిగా ప్రజలు పాల్గొని అనేక మంది దీవించబడుతున్నారు ఆశీర్వదించబడుతున్నారు రోగులు స్వస్థపరచబడుతున్నారు బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగుతుంది అనేక మంది గర్భఫలం లేని బిడలు గర్భఫలం పొందుకుంటున్నారు దేవాది దేవుడు అందించే వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చుకుంటున్నారు పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడుతున్నారు అనేక మంది రేపు దేవుని బిడ్డారా రోగులుగా ఉన్నారా బలహీనులుగా ఉన్నారా బంధకాల్లో ఉన్నారా అలాగే ఆర్థిక పోరాటాల్లో ఉన్నారా మరి అనేక సమస్యలతో అల్లాడిపోతున్నారా మరి జీవిత గమ్యం ఏమిటో ఎరుగక మరి కృంగిపోతున్నారా అయితే విశాఖపట్నం నందు జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మరి జూన్ ఇరవై ఐదో తారీఖున జరగబోతున్న ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనండి దైవ దీవులు పొందండి దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ గాక ఆమె ఎంతో అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నాలుగు తెలియజేస్తున్నాను దేవుని పిల్లలారా ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నారు కదా ప్రతి ఉదయం లేవగానే ఆయన్ని కలుసుకోవడం మనకెంతో ఆశీర్వాదకరం కదా మరి ప్రతి నిత్యం ఈ రీతిగా దేవుణ్ణి మనం కలుసుకుని ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ప్రశస్తమైన సన్నిధి మనకు తోడుగా ఉండి మనతో నడుస్తూ మనం చేసే ప్రతి పని కూడా జయప్రదంగా దేవుడు జరిగిస్తూ ఉంటారు కదా ప్రియ దేవుని పిల్లలారా మన దేవుడు గొప్పవాడు మహిమోన్నతుడు ఆయన ప్రేమ కలిగిన దేవుడు మన పైన ఆయన ఆయనకు నూతనమైన వాత్సల్యత పుడుతుందంట ప్రతిరోజు నూతనమైన వాత్సల్యంతో మనల్ని చూస్తూ ఆయన వాచ్యం మన పైన కుమ్మరిస్తూ మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో ఆదరిస్తూ బలపరుస్తున్నాడు కదా మన దేవుడు మరి ఈ దినము కూడా దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకివ్వాలని ఆయన ఆశపడుతున్నారు ఆయన శ్రేష్టమైన వాగ్దానం కోసం తీసుకొచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం పేతుడు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి రైస్ దలో హలూయా ఎంత గొప్ప మాట నానా ఈ మాట సంఘానికి పేతురు మాట్లాడుతున్న సంఘంతో ఈ దినం నీతో నాతో ప్రభు మాట్లాడుతున్నారు మన చింత యావత్తు ఆయన మీద వేయాలి ఎందుకంటే ఆయన మన కోసం చింతిస్తున్నాడు రే దేవుని బిడ్డ ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా ఈరోజున ప్రతి మానవుడు ప్రతి ఒక్క కుటుంబం కూడా ఏదో ఒక చింత ఏదో ఒక చింతలో ఉంటున్నారు చాలామంది మరి వరకున్న ప్రతికూలమైన పరిస్థితుల్లో తల్లిదండ్రులు మరి నా బిడ్డలకు నేను నా బిడ్డలను మంచిగా నేను చదివించుకుంటానా చదివించుకోలేనేమో అని ఒక చింత మరి నా పరిస్థితి సరిగా లేదు నాకు ఏ ఆస్తిపాస్తులు లేవు నా బిడ్డలకు మంచిగా వివాహం నేను చేస్తానో ఒక చింత అదే యవన పిల్లలైతే మరి ఇంత నేను చదువుకున్నాను సరైన ఉద్యోగం వస్తుందో రాదో అనే చింత అనేక రకాల చింతలు యవన యవన బిడ్డలు వివాహ వయసు వచ్చినప్పుడు వారి యొక్క తోటి స్నేహితులందరికీ వివాహాలు అయిపోయిన తర్వాత మరి వారికి వివాహాలు జరగని సందర్భంలో నాకు కూడా వివాహం అవుతుందో అవుదో అని అదొక చింత ఈరో ఎలాగా ప్రతి దాన్ని బట్టి అనేకమంది చింతిస్తూ ఉన్నారు కొంతమంది అయితే విస్తారమైన అప్పులు అయిపోయినాయి ఈ అప్పులు తీరతాయో లేదో ఇవన్నీ తీర్చగలనా తీర్చలేనేమో అని ఒక చింత ఈ రీతిగా అనేక రకాల చింతలు మనుషులను వేధిస్తూ ఉన్నాయి కదా మరి కొంతమంది అయితే వారి శరీరం ఉన్న రోగాన్ని బట్టి బలహీనతను బట్టి చింతిస్తూ ఆ యొక్క రోగం పోతుదో పోదో ఇక నా శరీరంలో ఈ రోగం పోదేమో ఇలాగే ఉండిపోద్దేమో అని అదొక చింత ఈ రీతిగా అనేక మంది చింతిస్తూ మరి బాధపడుతూ వేదనతో ఉంటున్నారు కదా ప్రియదేవుని బిడ్డ మరి ప్రతి ఒక్కరితో దేవుడి ఉదయకాలం మాట్లాడుతున్నారు నానా ఆయన అంటున్నారు మీ గురించి నేను చింతిస్తున్నాను అంటున్నాడు ప్రభు మీ చింత యావత్తు నా మీద వేయండి అన్నాడు ప్రభు ఎంత గొప్ప దేవుడు నానా మన కోసం దేవుడు ఎంత ఆలోచిస్తున్నారో చూడండి మన గురించి ఎవరు ఆలోచించరు కదా నీ గురించి ఎవరు ఆలోచించేవారు లేరేమో నీ బంధువులు కావచ్చు నీ స్నేహితులు కావచ్చు నీ రక్త సంబంధికులు కావచ్చు నీ తల్లిదండ్రులు కావచ్చు ఎవరు ఆలోచించేవారు లేరేమో కానీ నువ్వు చింతిస్తూ ఉంటే నీ గూర్చి నీ ప్రభువు ఆలోచిస్తున్నాడు ఏ బాధలో ఉండి చింతిస్తున్నావో నువ్వు బాధపడుతుంటే వేదన పడుతుంటే ఆయన సంతోషంగా ఉండలేడు నీ దేవుడు ఆయన నీ గురించి చింతిస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డ ఇవన్నీ ఏంటి ఈ బాధలేంటి ఈ వేదన ఏంటి నా పరిస్థితి ఏంటి రేపుటి పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ చింతతో ఉన్న నీతో ప్రభు అంటున్నారు బిడ్డ నువ్వెందుకు చింతిస్తున్నావు నీ గూర్చి నేను చింతిస్తున్నాను నీ చింత ఏదైనా నా పైన వేయమని ప్రభు అంటున్నారు ప్రియా దేవుని బిడ్డ ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్నా మరి నీ జీవితంలో ఎటువంటి చింతతోనూ ఉన్నావో మరి దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు నాన్న నువ్వు చింతించవలసిన అవసరం లేదు మనం చింతించవలసిన అవసరం లేదు మన యొక్క పరిస్థితులను బట్టి మన గురించి ఒక ఆయన చింతిస్తున్నారు అనునిత్యం ఆయన చింతిస్తున్నాడు మన కోసం మన చింత యావత్తు ఆయన పైన వేస్తే ఆయన మన చింతనంతా కూడా అంటున్నాడు మన పరిస్థితులన్నీ కూడా చక్కపరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ ఆయన మన గురించి చింతించి అనుకున్న శోధన వేదన బాధ కష్టం అన్నిటి నుంచి కూడా దేవుడు మనకు విడుదలనిచ్చి కృపణిస్తాడు ఆయన మన పరిస్థితులన్నీ కూడా చక్కపరిచి మరి నువ్వు గురించి చింతిస్తున్నావో ఆ పరిస్థితులన్నిటినీ మరి తొలగించి దేవుడు ఆశీర్వాదకరమైన జీవితంలోకి నిన్ను నడిపిస్తారు ఇంకా నువ్వు దేని గురించి చింతపడవలసిన అవసరం లేదు ఇక నువ్వు దేని గురించి చింతించవలసిన అవసరం లేదు ఎందుకంటే నీ దేవుడు నీ గురించి ఆలోచించి ఆయన చింతిస్తున్నాడు గనక నీ ప్రతి చింత యావత్తు ఆయన పైన వేసేయండి ఆయన నీకున్న ప్రతి పరిస్థితిని ఆయన పరిష్కరిస్తాడు ఆయన అన్ని సమస్యలను క్లియర్ చేస్తారు మరి నీకు ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇస్తాడు మరి ఆ రీతిగా దేవునిపైన చింత వేస్తావా నువ్వు ఆయన పైన చింత నీ చింత ఆయనకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉంటే దేవుడు అంటున్నారు నీ చింత నేను అంటున్నారు ప్రియ దేవుని బిడ్డ నీకున్న ప్రతి పరిస్థితిని దేవుడు చక్కపరచబోతున్నాడు ధైర్యంగా ఉండు వాగ్దానాన్ని నమ్ము ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో అరే దేవుడు ఆయన యొక్క కృప దేవుని ఆశీర్వాదాలతో నిన్ను నింపునుగాక ప్రార్థన చేసుకుందాం అందరం పరిశుద్ర మహోన్నత వందాలు స్తోత్రాలు దేవా నాయన ప్రియ తండ్రి ఈ దినము మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వంద నాలుగు స్తోత్రాలు అయ్యా నువ్వు మా గూర్చి చింతించున్న దేవుడు అని మా చింత యావత్తు నీకు అప్పగించాలని అయా నువ్వు భరిస్తానని మాకు మాట ఇచ్చిన దేవుడవయ్యా నువ్వు ఎంత గొప్ప దేవుడవయ్యా అను క్షణము మా గూర్చి ఆలోచిస్తూ నాయన మా కోసం నువ్వు చింతిస్తున్న దేవా నీకు వంద నాలుగు నీ ప్రేమకై వందనాలు నీ కృపకై వంద నాలుగు స్తోత్రాలయ్యా నాయన ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు జీవితాల్లో అయ్యా వారు దేని ఏ ఏ విషయాలు గురించి చింతిస్తున్నారో అయా వారి చింతలన్నీ మీరు తొలగించమని ప్రార్థిస్తున్నా వారికి ఉన్న వారి కుటుంబంలో ఉన్న సమస్యలు బాధలు వేదను కన్నీరు దుఃఖము అంత తొలగించయా అయా ఇదిగో తండ్రి ప్రభు నాయన అయా ఎవరిన బిడల జీవితాల్లో అయా చదువుకుని ఉన్నారు వారికి మంచి జాబ్స్ దాయించండి అయా వివాహం ఎదురు చూస్తున్న వారికి మంచి భాగస్వాములు అనుగ్రహించండి దేవా నాయన వ్యాపారాలను దీవించండి చేతి పనులు దీవించండి వ్యవసాయ పనులు దీవించండి దేవానికి స్తోత్రాలు తండ్రి నాయనా సొంత గృహాలు లేని వరకు సొంత గృహాలు దయచేయండి అలాగే నా ప్రభా రోగాలతో వ్యాధులతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి తాకండి సంపూర్ణ స్వస్థత వారికి కలుగునుగా కని ప్రార్థిస్తున్నాం దేవా నాయన మ్యారేజ్ డేస్ బాడేస్ ఎవరైతే ఈరోజు జరిగించుకుంటున్నారు వారి జీవితంలో నూతనమైన ఆశీర్వాదాలు నూతనమైన దిములతో వారు నింపమని ఈ సంవత్సర కాలం కృపాక్షేమాలు వరకు ఇవ్వమని అలాగే నా ప్రభా నా తండ్రి నాయన ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరికీ తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకున్నామని యేసు క్రిస్తున్నాం పెరుట ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె ప్రాణము నిన్ను నన్ను చేరయ్యా